వెంకటరామరెడ్డి యాభై పురస్కరించుకొని జిల్లా రెడ్డి సంక్షేమ సంఘం రంజన సిరిసిల్ల ఆధ్వర్యంలో మేము మా కార్యవర్గము మా కోర్ కమిటీ మండలాధ్యక్ష మండలాధ్యక్షుల ఆధ్వర్యంలో దాంతోపాటు పాటు మరి ఎలా ఈ పురస్కారాలు అందుకు వచ్చినటువంటి జిల్లాలో జిల్లా అనుకూల నుంచి వచ్చినటువంటి అన్ని మండలాల రెడ్డి ఇంటర్మీడియట్ ఎస్ఎస్సిలో అత్యధిక మార్పులు సంపాదించి ఈ కోటి ప్రపంచాన్ని ఎదుర్కొంటున్న రెడ్డి బిల్లు అందరినీ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతూ వారికి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం ఇలా రాజమౌదర్ వెంకట్రామరెడ్డి గారి కొద్దిగా పరిచయం ఇందాక మహేందర్ రెడ్డి బాలరెడ్డి గారు గారి వారి నేపథ్యం అంతా కూడా విద్య మీదనే ఎక్కువ వారు ప్రాధాన్యత గ్రమంలో కూడా వారు నిజంగా కూడా విద్యార్థులను మరి విద్యనే ఎక్కువ ప్రోత్సహించినటువంటి గొప్ప వ్యక్తి తను వరపరీ సంస్థానంలో సంస్థానంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో బుహరమ్మ కేశవరెడ్డిలకు పుట్టినటువంటి ముద్దు బిడ్డ మరి అంచనాలుగా ఎదుగుతూ హైదరాబాద్కు వచ్చి హైదరాబాద్ లోపల మరి మనం రెండు బిడ్డలు పడుతున్నటువంటి కష్టాలు చూసి తనకున్నటువంటి ఆస్తులన్నీ ఇంకా అనేక రకాలైనటువంటి చందాలు వసూలు చేసి దూర ప్రాంతాల నుంచి మారుమూల ప్రాంతాల నుంచి హైదరాబాద్ వెళ్ళి చదువుకోవాలంటే ఇబ్బంది పడుతున్నటువంటి తరుణం లోపల అక్కడ రెడ్డి హాస్టల్ వసతి మృగాలు అనేక రకాలైనటువంటి పాఠశాలకు వినాదాలు ఇచ్చే తన సొంతంగా మరి అక్కడ ఆ జ హైదరాబాద్ కేంద్రంగా అనేక మరి సేవా కార్యక్రమాలు నిర్వర్తించినటువంటి గొప్ప వ్యక్తి ఇలా వారు నడిపినటువంటి ఆఫీస్లో కానీ నారాయణగూడ నారాయణగూడలో కానీ వారు నడిపినటువంటి ఏవైతే హాస్టల్ ఉన్నాయో హాస్టల్లో కూడా గొప్ప గొప్ప పోరాట యోధులు తెలంగాణ పోరాట విధమైనటువంటి రావి నారాయణ రెడ్డి కానీ అలాగే మన డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు కానీ చిన్నారెడ్డి గారు కానీ ఇంకా అనేక మంది గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా సాయుధ పోరాటంలో పాల్గొనేటువంటి గ్రౌండ్ లో ఆ హాస్టల్లో వసతిని ఏర్పాటు చేసుకొని చదువుకొని మరి పోరాటం చేసిన వాళ్ళే ఈ రకంగా చూస్తే అనేక మంది న్యాయవాదులు అనేక రంగాల్లో మరి ఆ ఉండి విద్యను అభ్యసించి మరి ముందుకు సాగిన వాళ్ళే అంటే రావి నారాయణ రెడ్డి గారి జీవితం అంతా కూడా విద్యను ప్రోత్సహించేటువంటి క్రమంలో పట్టే సాగిందని కూడా ఈ సందర్భంగా తెలియస్తూ వారు పంతొమ్మిది వందల యాభై మూడు మరి చనిపోయే నాటికి నారాయణ కూడా ఇంట్లో ఆయన ఉన్నాయి ముప్పై రూపాయలు మాత్రమే అంటే తన జీవితం అంతా కూడా పేద ప్రజలకు రెండు పిల్లలకు రెండు పిల్లలతో పాటు అనేక మంది మరి వేరే పిల్లలకు కూడా హాస్టల్లో కూడా వసతి కల్పించినటువంటి గొప్ప దార్శనికుడు మన రాజబాబు వెంకటరామరెడ్డి ఈయన మనం రెడ్డి సగం నుంచి వ్యవహరిస్తున్నాం అంటే కారణం కూడా ఆయన ఆనాడు చేసినటువంటి విద్యాభివృద్ధి చేసినటువంటి కృషి మరి ఆ వారి మార్గదర్శకాలకు అనుగుణంగానే మన ఆయన పేరు మీదనే మనకు ప్రత్యేకంగా రెండు గమంతం కూడా ఈ ప్రతిభ పురస్కారాలు గత పద్నాలుగు సంవత్సరాల నుంచి జరుపుతూ ఉన్నాం మరి ఈ సరిపేటి క్రమంలో కూడా చాలా మంది కూడా మనకు సహకారం చేయడం జరుగుతూ ఉంది భవిష్యత్తులో కూడా మరి మీ అందరి సహకారం కూడా ఉండాలని కోరుకుంటూ ఇలా అంత గొప్ప వ్యక్తి అనే సమాజం చూస్తూ ఉన్నాం పదవి చూస్తూ ఉన్నాం అనేక విగ్రహాలు మరి మనకు రోడ్లపై కనిపిస్తూ ఉంటాయి వాళ్ళందరూ కూడా గొప్పవరే కాదని కాదు ఇలా రాజబాహ్దూర్ వెంకట్రామరెడ్డి గారి విగ్రహాన్ని చౌరస్తాలో పెట్టి వారికి సరైన గౌరవం ఇచ్చే విధంగా మన జిల్లా కూడా కృషి చేయాలని పోరాటం సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ రాజభవన్ అనేటువంటి పేరు ఎందుకు వచ్చిందంటే తనకు ఆనాడు నిజాం ప్రభుత్వంలో ఒక కొత్త అంటే ఒక అధికారిగా నియమించబడి వారి పైన వారు చేసినటువంటి అసాంఘిక కార్యక్రమాలు సమాజంలో జరిగినటువంటి అసాంఘిక కార్యక్రమాలు ప్రశ్నిస్తూ ఎదురు తిరుగుతూ మరి వారు చేసినటువంటి పోరాటానికి గుర్తుగా అదే ప్రభుత్వం నిజాం ప్రభుత్వం వారికి రాజబహదూర్ అనేటువంటి ఒక బిరుదు నుంచి ఇలా గొప్పవా రాజబుర్ వెంకట్రామరెడ్డి గారు నామీకరణ అయిందంటే ఇలా చాలా గర్వకాలం కూడా ఈ సందర్భంగా తెలియస్తూ ఉన్నాను దాంతోపాటు వ్యక్తులు బురదైనటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు దాంట్లో ముఖ్యంగా ఈ మధ్యలోకి వచ్చి గరగ వాడే తీర్మానం కలిగాడు ఇంతకుముందు అనేక కులాలు వారి వారి మనుగడ కోసం వారి తప్పులేదు ఇలా మద్దపుష్ణం మాదిగా వారి కులాన్ని ముందు తీసుకోబోయే క్రమంలో కూడా అనేక ఉద్యమాదేశులు కానీ ఏనాడు కూడా మరొక రెడ్డి బిడ్డను కూడా ఒక మాటల్లా దాగల లేదు ఎందుకంటే రెడ్డి వాడు అన్న పెట్టాడు రెండంటి వ్యవసాయం చేసి మరి భారతదేశానికే అన్న పెట్టి వెన్నుముకగా ఉన్నాడు కాబట్టి వారు గుర్తునటువంటి గొప్ప రాజనీతికర మతృష్టం ఏనాడు కూడా మరి నేను విమర్శించలేదని కూడా సగర్వత తెలియజేస్తా ఉన్నాను దాంతోపాటు మరి పీసీల గురించి ఉద్యమం చేసినటువంటి ఆరు కృష్ణయ్య గారు మరి వాళ్ళ ఉద్యమాన్ని వారి కులాన్ని మరి మనగడ సాగడ గురించి పోరాటాలు చేస్తూ ఒకనాడు కూడా మన కులాన్ని ద్వేషించలేదు విమర్శించలేదు వాళ్ళ హక్కుల గురించి మాత్రమే పోరాటం చేయడం అనేది ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం కానీ చిల్లరగాడు గత ఐదారు సంవత్సరాల కింద తీర్మానం కలిగినంటే వార్తలు లేకుండా దొంగ వచ్చి కనిపించేటువంటి ఒక చిల్లరగాడు ఈయన దేశానికన్నా పెట్టి ఊళ్ళలో కూడా అన్ని కులాలకు అనుబంధంగా ఉన్నటువంటి మన రెడ్డి జాతిని విమర్శించే స్థాయికి వచ్చిన అంటే ఇవన్నీ ఏం మన మనందరం కూడా భవిష్యత్తు కార్యాచరణ కనిపించవన్నీ ఏ ఊళ్ళకు వచ్చినవన్నీ తరిమి కొట్టాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈయన మీరు ఇచ్చినటువంటి స్ఫూర్తి నేను ఏ గ్రామం రెండు సంఘం జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత నేను గ్రామాలకు వెళ్ళినప్పుడు కృష్ణారెడ్డి అన్న నువ్వు మంచిగా చదువుకున్నావు ఈ రెండు సంఘాన్ని బాగా ముందకు తీసుకుపోవాలి ప్రతి చివరి గ్రామం వరకు కూడా రెండు సంఘం పోవాలి అనేటువంటి ఇచ్చినటువంటి ప్రోత్సాహం ఇలా ఇంత గొప్పగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం ముందు అనేక కులాలు వారి వారి మనుగడ కోసం మరి ఉద్యోగాలు చేసేది తప్పలేదు ఇలా మంతపు మాదిగా వారి కులాన్ని ముందు తీసుకుపోయే క్రమంలో కూడా అనేక ఉద్యమా కానీ ఏనాడు కూడా మరొక రెడ్డి బిడ్డని కూడా ఒక మాట దాగర లేదు ఎందుకంటే రెండైనటువంటి వాడు అన్నం రెడ్డి రెండైన వ్యవసాయం చేసి మరి భారతదేశానికే అన్నం పెట్టి వెన్నుముంటగా ఉన్నాడు కాబట్టి వారు గుర్తునటువంటి గొప్ప రాజనీతికర మంతృష్టం మాది ఏనాడు కూడా మరి నేను విమర్శించలేదని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను దాంతోపాటు మరి పీసీల గురించి ఉద్యమం చేసినటువంటి ఆరు కృష్ణయ్య గారు మరి మన ఉద్యమాన్ని వారి కులాన్ని మనగడ కాదు వాళ్ళ మనగడ గురించి పోరాటాలు చేస్తూ ఒకనాడు కూడా మన కులాన్ని ద్వేషించలేదు విమర్శించలేదు వాళ్ళ హక్కుల గురించి మాత్రమే పోరాటం చేయడం అనుకుంటే మనం చూస్తూ ఉన్నాం కానీ చిల్లరగాడు గత ఐదు సంవత్సరాల కింద తీర్మానం అంటే వార్తల లేకుండా గొంగడేసుకొని వచ్చి కనిపించేటువంటి ఒక చిల్లరగాడు ఇలా దేశాని కన్నా పెట్టి ఊళ్ళలో కూడా అన్ని కులాలకు అనుబంధంగా ఉన్నటువంటి మన రెడ్డి జాతిని విమర్శించే స్థాయిగా చిన్న ఇవన్నీ ఏ ని కూడా భవిష్యత్ కార్యాచరణ ప్రారంభించమని ఏ ఉన్న ఖచ్చితంగా తరిమి కొట్టాలని కూడా ఈ సందర్భంగా తెలియస్తూ మీరు ఇచ్చినటువంటి స్ఫూర్తి నేను ఏ గ్రామం రెండు సంఘం జిల్లా అధ్యక్షుడు ఎన్నికైన తర్వాత నేను గ్రామాలకు వెళ్ళినప్పుడు కృషన్ రేడన్నా మేము మంచిగా చదువుకున్నావు ఈ రెడ్డి సంఘాన్ని బాగా ముందకు తీసుకుపోవాలి ప్రతి చివరి గ్రామం వరకు కూడా రెండు సంఘం పోవాలి అనేటువంటి వారు ఇచ్చినటువంటి ప్రోత్సాహాలనే ఇదా ఇంత గొప్పగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం ఇక్కడ రెడ్డి సంఘం జిల్లా అధ్యక్షుడు అయిన తర్వాత ఎక్కడ కూడా ఒక జయంతిని వర్ధకుండా మనం మన రెడ్డి నాయకులు రెడ్డి చిత్రులు ఎక్కడున్న వారి యొక్క విగ్రహాలకు పూలమారు చేసాం దాంతోపాటు వారికి నివాళిపించడం జయంతి కార్యక్రమం చేసాం మన ఉనికిని జిల్లా వ్యాప్తంగా చాటి చెప్పే క్రమంలో కూడా మనకి బాలకవర్గం విస్తృతంగా కృషి చేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ దాంతోపాటు మరిందాక మా చెల్లి స్వరూపు గారు చెప్పినట్టు విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఎలా విద్యార్థులను చదివేటువంటి క్రమంలో కూడా మీరు చూసి నిజంగా మేమందరం కూడా తలెత్తుకునే విధంగా మన రెండు బిడ్డలందరూ కూడా ఎలా నైన్టీన్ ఎయిటీ సిక్స్ అంటే అది చిన్న విషయం కాదు నైన్ నైన్టీ ఫైవ్ నైన్ నైన్టీ ఫైవ్ అవుట్ ఆఫ్ థౌజండ్ బిజీకి తొమ్మిది వందల తొంభై ఆరు వచ్చిందంటే మన మేధాశక్తి ఎంత గొప్పగా ఉంది ఎలా మీరందరూ కూడా భవిష్యత్తులో కూడా గతంలో కూడా మన ఏదైతే రెడ్డి చరిత్ర కాలో మీరు ఇదే స్ఫూర్తితో చరిత్రలు చదివి రంగం ఏదైనా పర్లేదు అనేక రంగాల్లో కూడా ఇప్పటికే మనం రాణిస్తున్నాం ఇంకా కూడా భవిష్యత్తులో కూడా మరి విద్యార్థులు మీరు చక్కగా చదవాలి పాటు మీ తల్లిదండ్రులు కూడా చక్కటి ప్రోత్సాహం అధ్యయనం కూడా మీ అందరినీ పేరు పేరున వేడుకుంటూ ఇలా ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని మరి ఘన విజయం చెప్పు చేయడంలో కూడా సహకరించినటువంటి మా జిల్లా రెడ్డి శాఖ కమిటీకి అలాగే మా జిల్లా కోర్ కమిటీకి అలాగే మండల అధ్యక్షులకు మరియు వివిధ గ్రామాల రెడ్డి బిడ్డలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ థ్యాంక్ యూ తనంతరం మన వరుస క్రమంలో కూడా మా సుధాకర్ రెడ్డి గారు చదువుతూ ఉంటారు ఒక్కొక్కరు వచ్చి మరి మా ఆ మండలం ఆ మండల అధ్యక్షుడు ఆ గ్రామం అంటే శాఖ అధ్యక్షుడు కూడా వచ్చి మరి అవార్డు తీసుకొని నగదు ప్రోత్సాహం తీసుకొని ఇదే స్ఫూర్తిని ముందుకు సాగాలని కూడా ఈ సందర్భం తెలియజేస్తూ మరింత గొప్పగా మనం నిర్వహించు నిర్వహించుకునేందుకు అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు దాంతోపాటు ఇందాక రామేందర్ రెడ్డి గారు మహేందర్ రెడ్డి గారు అన్నట్టు వచ్చే వచ్చే ఈ పురస్కారాలు తప్పకుండా వంద వంద శాతం మన సొంత బిల్డింగ్లో చేసుకున్న తెలియజేస్తూ మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రెడ్డి కార్పొరేషన్ ప్రకటించి సమర్థం అవుతుంది దయచేసి విజ్ఞప్తి చేస్తాను డిమాండ్ ఎక్కడ లేదు విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నారు జిల్లా రెడ్డి సగం నుంచి దయచేసి ఆ రెడ్డి కార్పొరేషన్ విస్తరించి దానికి నిధులు కేటాయించి మరి పూర్తిస్థాయిలో ఒక రాష్ట్ర వ్యాప్తంగా రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసి మన పేద పిల్లలు ఎవరైతే ఉన్న వాళ్ళకు ఉపాధి విద్యా అవకాశాలు కల్పించాలని కూడా ఈ సమయం తెలియజేస్తూ ధన్యవాదాలు